నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనకి ఖగోళంలో ప్రతిసారి అనుకుంటూనే ఉంటాం కదా, మనకి మరి సెప్టెంబర్ నెల వచ్చేస్తుంది కదా, మరి ఖగోళంలో ఏం వింతలు జరుగుతున్నాయి, ఏ గ్రహాలు మనల్ని అనుగ్రహించడానికి వస్తున్నాయి అనేది తెలుసుకోవాలంటే కనుక సెప్టెంబర్లో మంచి మంచి రాజయోగాలతో పాటు ఆ పవర్ఫుల్ గ్రహాలు మనకి సంయోగం చెందుతున్నాయి అన్నమాట. సెప్టెంబరు, అక్టోబరు ఇలాగా ముందు సెప్టెంబర్ గురించి చెప్పుకుందాం, తర్వాత అక్టోబరు. అక్టోబర్లో కూడా మనకి విశేషమైన గ్రహాలు, పవర్ఫుల్ గ్రహాలు సంయోగం చెందడం వల్ల ఇన్నాళ్ళు పడ్డ కష్టాలు కానీ, బాధలు కానీ, ఆర్థిక పరంగా కానీ, ఇంకా ఏ పరంగా కానీ ప్రజలు కష్టపడి ఉంటే కనుక, కష్టపడుతూ ఉంటే కనుక ఈ యొక్క ఆ గ్రహాల సంయోగంలో మనం ఎప్పుడు యోగాల గురించే కదా మాట్లాడుకునేది. ఈ యోగాలలో మంచి ఆరు రాశుల వాళ్ళకి విశేషంగా కలిసి వచ్చేలాగా ధన విషయంలోనూ, ఉద్యోగ విషయంలోనూ, తర్వాత అదృష్ట విషయంలోనూ మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు. అయితే ఈ ఫలితాలు ఇవ్వడానికి మళ్ళా మీకు ఇంకొక సందేహం రావచ్చు, మరి ఆస్ట్రాలజీ పరంగా మాకు ప్రతిరోజు దిన దిన ఫలితాలలోనూ మాస ఫలితాలలోనూ ఇవి కనిపించవు కదండి అనే సందేహం మీకు వచ్చి ఉంటుంది. అయితే ఆ ఫలితాలు అనేవి మనకి అదృష్టము అంటే ఏంటి? కంటికి కనిపించంది. కానీ మన కంటికి ఎప్పుడూ కనిపించేది దురదృష్టమే కనిపిస్తుంది తప్ప ఎప్పుడో కనిపించే, అంటే కనిపించకుండా కనిపించే అదృష్టాన్ని ఏ మనిషి గుర్తుపెట్టుకోడు. ఇది వాస్తవం. కానీ మనకి అదృష్టాలు కలిసి వస్తాయి. అలాంటి కలిసి వచ్చినప్పుడు ఆ ఏముంది అనేస్తారు. కానీ దురదృష్టమే మనకి కలిసి వచ్చింది అనుకోండి, అంటే మనకి కనిపించింది అనుకోండి, దాన్నే పట్టుకుని లాగి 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 బాధపడుతూ బాధపడుతూ ఉంటాము. ఇది మనిషి సహజ గుణం. అయితే ఇప్పుడు మనకి ఈ సెప్టెంబర్ లో అనగా ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు ఆరు రాసుల వాళ్ళకి బుధు బుధుడు కేతు వీళ్ళిద్దరూ కలిసి యతి జరుగుతూ, అంటే ఈ యొక్క సంయోగంలో యతి జరుగుతూ మనకి విశేషమైన ఆకస్మిక ధనలాభాలు. ఇంకో విషయం తెలుసా, మనకి ఆకస్మిక ధనలాభాలు వస్తే ఎవ్వరు ఎవ్వరికీ చెప్పరు. అదే కనుక నష్టం జరిగిందన్నా, లేదంటే ఒక ఏదైనా మోసపోయామన్నా, లేదంటే డబ్బు కానీ ఏది నష్టపోయినా దాని గురించి పదే పదే అందరికీ చెప్తారు తప్ప నాకింత మంచి జరిగింది అని చెప్పరు. కానీ వాళ్ళు తెలుసుకుంటే చాలు, ఎవరికి చెప్పక్కర్లేదు. అయితే ఈ అంశంలో మనకి ఈ బుధ కేతు యతి సమయంలో ఆరు రాసుల వాళ్ళకి ఆ అన్ఎక్స్పెక్టెడ్ గా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ధనలాభము, విద్యాలాభము, వ్యాపార లాభము, ఆ తర్వాత గృహ లాభము, ఇలా ఒకటి కాదు అన్ని రకాల లాభాలను తెచ్చిపెడుతున్నారు. అది ఎంతవరకు? సెప్టెంబర్ పదిహేను వరకు. అయితే ఈ లాభాలు మరి ఆ ఎంతకాలం ఉంటుంది అని అనుకుంటే కనుక మనకి ఆగస్టు ముప్పై ఒకటి అంటే ఈ రోజు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ యొక్క లాభాలు ఆ అదృష్టాలు జరిగే అవకాశం ఉంది బుధాకేతు సంయోగం వల్ల. అయితే మరి ఏ రాశులకు ఎక్కువగా లాభాలు ఉంటాయి, మరి ఏ రాశులకు కొంచెం మిశ్రమంగా ఉంటుంది అంటే కనుక ముందు ఎక్స్ట్రాడినరీగా ఉండేది, ఆకస్మిక లాభాలు వచ్చేది మిథున, సింహ, కన్య, కుంభ కుంభ ఆ ఈ నాలుగు రాశుల వాళ్ళకి విశేషమైన చా లక్షణాలతో పాటు విశేషమైన లాభాలను కూడా తెచ్చిపెడుతున్నారు. అయితే కొద్దిగా సామాన్యకరమైనటువంటి అంటే మరీ ఎక్కువ అంటే ఏ వన్ అయితే ఇది ఏ అన్నమాట. అందులో ఆ జెమిని, లియో, విర్గో, సాజిటేరియస్ అంటే ధనస్సు, ఈ రాశులకు జీవన శైలిలో అంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో మార్పులు జరుగుతున్నాయి అన్నమాట. అయితే మరి ఓవరాల్ గా ఈ సంయోగం వల్ల మనకి కొద్దిగా ఇబ్బంది పడే రాసులు ఏంటంటే కనుక సింహ, వృశ్చిక ఈ రాసులు కొద్ది శాతము ఇబ్బంది పడతారు. అయితే ఎక్కువగా ప్రయోజనాలు పొందే రాసులు అంటే వీటిని సాగ్రిగేట్ చేసి మీకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నాను. ధనస్సు, వృశ్చిక రాసులకు ధన లాభాలు, వాళ్ళ యొక్క స్థానంలో ఉద్యోగస్తులకైతే ఉద్యోగ లాభాలు, ప్రయోజనాలు, రాజకీయ నాయకులకైతే ఆ పదవులు, ధన లాభాలు ఇవి జరుగుతాయి. అయితే మరి ఈ రెండు కలయికల వల్ల దీంతో పాటు ముప్పయో తారీఖు ఆల్రెడీ అంటే ఆగస్టు ముప్పైన అంత క్రితమే సూర్యుడు కూడా ఈ సంయోగంలో ఉన్నాడు. అంటే సూర్య, బుధ, కేతు ఈ మూడు గ్రహాలు యాడ్ అయినప్పుడు ఆ కర్కాటక, వృశ్చిక, ధనస్సు రాశులకు విశేషమైన ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అయితే ఇప్పుడు ఆ ఈ ఆ ఆరు రాశులు ఏమిటయ్యా అంటే ఏ పరంగా ఇస్తున్నాడు మీకు సందేహం రావచ్చు. మంచి శుభ ఫలితాలు, ఆకస్మిక ఫలితాలు అంటున్నారు, మరి ఏ రకంగా మాకు ఫలితాలు వస్తాయి అంటే కనుక ముందుగా మిథున రాశి చాలా జాగ్రత్తగా వినండి, అందుకే నేను మీకు ఒక్కొక్కటి వివరంగా తెలియజేస్తున్నాను. మిథున రాశి వాళ్ళకి ధనపరము, చాతుర్యము అంటే వీళ్ళు ఏ రంగంలో ఉన్నా చాలా చక్కగా రాణించే అవకాశము, నాయకత్వ లక్షణాలు మిథున రాశిలో వాళ్ళకి ఇస్తున్నారు. ఏ రంగంలోనైనా తీసుకోండి. తర్వాత సింహరాశి వాళ్లకు ధనముతో పాటు ఆధ్యాత్మిక లాభాలు, దాంతో పాటు సంతోషకరమైన అంటే మీరు సాటిస్ఫై అయ్యేటటువంటి చేంజెస్ మీ లైఫ్ లో కావచ్చు, మీ కెరియర్ లో కావచ్చు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత కన్యా రాశి వాళ్ళకి చూసుకుంటే కనుక ఆర్థికంగా they are very strong enough. ఎంత స్ట్రాంగ్ గా అవుతారంటే ఈ సమయంలో అంత స్ట్రాంగ్ అవుతారు. దాంతో పాటు నేతృత్వ లక్షణాలు అంటే లీడర్షిప్ క్వాలిటీస్, రాజయోగాలు కలగడంతో పాటు వాళ్ళ వాళ్ళ రంగంలో వాళ్ళు the icon అన్నట్టుగా ఉంటారనమాట. తర్వాత కుంభరాశి వాళ్ళకి చూసుకుంటే ధనంతో పాటు, అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి, ధనం అనేది అందరికీ కామన్ గా ఉంది ఫస్ట్ పాయింట్. రెండోది ఎక్స్ట్రాడినరీ క్వాలిటీస్, అదేంటి, ఒక్కొక్కరికి మాట చాతుర్యము, నేతృత్వ లక్షణాలు ఇలాగిస్తున్నాడు. ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి ఏంటి, ధనంతో పాటు వాళ్ళు ఏ పనైనా చాకచక్యంగా చేసుకునేటటువంటి నేర్పు ఇస్తున్నాడు. మరి ఇది కూడా అదృష్టమే కదా. తర్వాత ధనస్సు రాశి వాళ్ళకి మళ్ళా అగైన్ ఏమిటుంది, ధన లాభము, ఆర్థిక లాభాలతో పాటు భావ ప్రకటన, అంటే వాళ్ళ యొక్క భావాన్ని ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే నిష్కర్షగా చెప్పడము, తద్వారా లాభం పొందడము. ఉద్యోగస్తులకైతే వాళ్ళ భావాన్ని తెలియజెప్పేటప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి కేడర్ ఇవ్వడము, వాళ్ళకి సంబంధించినటువంటి లాభాలు వాళ్ళకు వస్తాయి. విద్యార్థులకు సంబంధించిన కేడర్ బట్టి విద్యార్థులకు వస్తాయి. రాజకీయ పరంగా చూసినట్టయితే రాజకీయ పరంగా వస్తాయి. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి ఏంటంటే, మాకు ఆకస్మిక ధనలాభం అన్నారు, మాకేం కనపట్టలేదు అని స్టూడెంట్స్ అన్నారు అనుకోండి. స్టూడెంట్స్ కి ఆర్థిక లాభాలు ఎందుకు వస్తాయి? రావు కదా. స్టూడెంట్స్ కి వచ్చే లాభాలు ఏమిటి? వాళ్ళ కెరియర్ బాగుండడము, పరీక్షల్లో ర్యాంకులు రావడము, వాళ్ళు అనుకున్నట్టుగా స్కాలర్షిప్స్ రావడము, వాళ్ళ స్థాయిలో వాళ్ళ కెరియర్కు తగ్గట్టు లాభాలు వస్తాయే కానీ ఏ ధనం వాళ్ళకెందుకు అవుతుంది? అదే వ్యాపారస్తులు చూసుకున్నారనుకోండి, వ్యాపారంలో వృద్ధి, వ్యాపారంలో లాభాలు, వీళ్ళకి చదువులో రాదుగా. అందుకే క్లియర్ గా చెప్తూ ఉంటాను ఏంటంటే, ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఆ రంగంలో లాభాలు వస్తాయి. ఇప్పుడు వ్యవసాయదారులకు విశేషమైన లాభం అంటాము, అంటే వాళ్ళ రంగం ఏంటి? వ్యవసాయం చేయడం, పంటల దిగుబడి పెరగడము, దానికి తగ్గట్టుగా ఆ రేటు పలకడము, ఇది వాళ్ళకు సంబంధించిన లాభాలు. ఆ వ్యవసాయ లాభాలు తీసుకొచ్చి మనకు వర్తించుకుంటే అవుతుందా? అవ్వదు కదా. కాబట్టి లాభము అనంగానే ధనం ఒక్కటే మీ మైండ్ లో పెట్టుకోకండి. ఏ రంగానికి తగ్గట్టుగా ఆ రంగము లాభాలు పొందుతారన్నమాట. తర్వాత వృశ్చిక రాశి చూసుకుంటే మళ్ళా ఎగైన్ ధనలాభము, కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత కర్కాటక రాశి చూసుకున్నట్టయితే ధనలాభము, గౌరవము, కొత్త వ్యాపారాలు శుభప్రదము, తరువాత శుభకార్యాలకు సంబంధించినటువంటి ధనము ఆకస్మికంగా రావడము, ఇలాంటివన్నీ లాభాలు. అంటే ఓవరాల్ గా ఈ ఆరు రాశుల వాళ్ళకి ఏం కనబడుతోంది? ధనంతో పాటు వాళ్ళ వాళ్ళ కేడర్కు సంబంధించినటువంటి లాభాలు కలుగుతున్నాయన్నమాట. ఇది అంటే మనకి ఈ సెప్టెంబర్ పది పదిహేను వరకు ఈ యొక్క రాసుల వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇవ్వబోతున్నారనమాట. అయితే ఇంకా మరి రాశి ఫలితాలలో చూసుకున్నట్టయితే ఒక్కొక్క రాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే అంశాలను మనం చర్చించుకుందాం. అయితే ఇప్పుడు మనము ఆ ఇందాక చెప్పుకున్నట్టు ఆగస్టు ముప్పై ఒకటిన బుధుడు కేతు సంయోగం చెందుతున్నారు, విశేషమైన యోగం కలగబోతోంది. ముప్పయో తారీఖే మనకి సూర్యుడు కూడా కలిసి ఉన్నాడు. ముప్పై ఒకటిన ఈ బుధుడు కేతు కలిశారు. అంటే మూడు గ్రహాలు ఆగస్టు ముప్పై నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు. ముందు మనము చెప్పుకున్నట్టుగా ఆరు రాసులకు విశేషమైన ఫలితాలు ఇచ్చాడు. అయితే మరి మిగతా రాసులకు మిశ్రమ ఫలితాలు ఇస్తున్నారు. ఏ అంశంలో ఓవరాల్ గా ఇస్తున్నారు అంటే వాళ్ళ వాళ్ళ రంగానికి తగ్గట్టు వాళ్ళకి యోగాలు కలిగిస్తున్నారు. మరైతే మేషరాశి నుంచి ఆ మీనరాశి వరకు అందరికీ వివరంగా ఏ అంశంలో ఎవరెవరికి ఎట్లాంటివి ఇస్తున్నారు అనేది మనం ఇక్కడ పరిశీలన చేద్దాము. ఎందుకంటే మీకు అనుమానం రావచ్చు, మరి మాకు లాభాలు అన్నారు, ఏ అంశంలో లాభాలు వస్తాయి, ఏ కేటగిరీలో లాభాలు వస్తాయి, ఎట్లాంటి ఫలితాలు వస్తాయి, ఎక్కడ మేము జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ మేము ఆ సంతోషంగా ఉండాలి అనేది రాశి ప్రకారంగా మేషం నుంచి ఆ మిగతా రాశులన్నిటికీ కూడా ప్రతిదీ వివరంగా తెలియపరుస్తారు. తర్వాత సామాన్యమైన ఫలితాలతో చూసినట్టయితే కనుక ఆ సామాన్య ఫలితాలలో మిథున రాశి ఒకటి ఉంది. ఈ మిథున రాశి వాళ్ళకి వృత్తి ఉద్యోగాలలో మీరున్న రంగంలో విద్యార్థులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరెవరు ఏ రంగంలో ఉంటారో ఆ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ బుధ కేతు యతి వల్ల కొంత మానసిక ఒత్తిడి కలుగుతుంది, ఆర్థికంగా కొంత నష్టం కలుగుతుంది. దీంతో పాటు ఒక రకమైన స్ట్రెస్ తో మీరు ముందుకు వెళ్ళలేని పరిస్థితి కనబడుతోంది. సంయమనం పాటించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఆర్థిక లాభాలు ఉంటాయి కానీ నెమ్మదిగా వస్తాయి. ఆల్ ఆఫ్ సడన్ గా ఒకేసారి ఆకస్మిక ధనలాభము అనేది అయితే కనబడట్లేదు, కానీ స్లోగా వచ్చే అవకాశం అయితే కనబడుతోంది. కానీ ఖర్చులు మాత్రము ఆకస్మిక ఖర్చులు అన్నట్టుగా రాకెట్ లాగా మీకు ఖర్చులు వచ్చే అవకాశం కనబడుతోంది. దాన్ని మీరు సంయమనం పాటించుకుని ఈ ఖర్చు అవసరము, ఈ ఖర్చు అనవసరము అని ప్రణాళిక వేసుకుని దానికి తగ్గట్టుగా బ్యాలెన్స్డ్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి. మీ తర్వాత మీ యొక్క మాట తీరు వల్ల చాలా నష్టాలు పోవాల్సి వస్తుంది. ఎవరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైతే, ఇప్పుడు మా విద్యార్థులు ఉన్నారనుకోండి, వాళ్ళ అగ్రెసివ్ నేచరు, వాళ్ళ మాట తీరు వల్ల కొన్ని కొన్ని ఇంటర్వ్యూల్లో వెనకబడ్డము, రిజెక్ట్ అవ్వడము ఇలాంటివి జరుగుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగం పోగొట్టుకోవడం కానీ, ఉద్యోగంలో ఒక స్టాండర్డ్ ముద్ర వేసుకోవడం, ఇతని కోపిష్టి లేదా ఈమె కోపిష్టి అన్న పదాలు మీకు ట్యాగ్ లైన్ గా ఇచ్చేసే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా చూసుకోండి. అయితే వాగ్వాదాలు మీరున్న స్థానంలో జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే రవి యొక్క ప్రభావం వల్ల తగాదాలు కానీ, మాటలు కానీ, లేదంటే అగ్రెసివ్ వాతావరణం కానీ ఇలాంటివి గోచరిస్తున్నాయి. ఆ సమయంలో ఈ రాశిలో ఉండేవారు అక్కడ ఉంటే కనుక తప్పుకునే ప్రయత్నం చేయండి తప్ప ముందుకెళ్లే ప్రయత్నం అస్సలు చేయకండి. దీనివల్ల మీరు ఏ కెరియర్ లో ఉంటారో ఆ కెరియర్ ని నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఇంకా ఆరోగ్యం చూసినట్టయితే కనుక కొంత అనారోగ్య సిచ్యుయేషన్స్ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు ఆరోగ్యానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు మీరు పాటించుకోవాలి. అయితే మీకు మరి అంటే పరిహారంగా ఏం చెప్పచ్చు అంటే కనుక దుర్గా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. క్షేత్రం అయితే మరీ మంచిది. క్షేత్రాలు కాదు కాదు మాకు కుదరదు అని అనుకున్న వాళ్లకు ఆలయ దర్శనం చేసుకుని శుక్రవారము అంటే ఈ మనకి పదిహేను రోజుల్లో రెండు శుక్రవారాలు వస్తాయి. ఆ శుక్రవారం రోజు పూర్తిగా ఉపవాసం ఉండండి, ఏది తినకండి, ఓన్లీ ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకొని ఉపవాసం ఉన్నట్టయితే కనుక ఆ ఈ కేతుగ్రహ సంబంధిత ఇబ్బందులు కానీ రవిగ్రహ సంబంధిత ఇబ్బందులు కానీ తొలగిపోయి సానుకూలంగా యథావిధిగా వెళ్ళేటట్టుగా గోచరిస్తుంది. మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. నమస్తే. కంటిన్యూ. అయితే సమగ్రంగా చూసినట్టయితే కనుక ఆ ఓవరాల్ గా ఏ ఏ రాశుల వాళ్ళకి శుభంగా ఉంది, ఏ ఏ రాశుల వాళ్ళకి లాభంగా ఉంది, ఏ ఏ రాశుల వాళ్ళకి శాంతులు చేయించుకుంటే స్థిరత్వం వస్తుంది అనేది చాలా క్లియర్ గా చెప్తాను. సావధానంగా వినండి, ఎక్కడా స్కిప్ చేసుకోకండి, నష్టం అవుతుంది కదా. అయితే ఆ వృషభ, కర్కాటక, సింహ, తుల, ధనస్సు, కుంభము ఈ రాశుల వాళ్ళకి అత్యంత శుభప్రదమైన కాలము, రాసుకోండి క్లియర్ గా. తర్వాత ఆర్థిక లాభాలు, విశేషమైన ఆర్థిక లాభాలు ఏ అంశంలో ఉన్న వాళ్ళకైనా సరే ఆర్థిక లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. ఈ పదిహేను రోజులు మీకు గోల్డెన్ పీరియడ్. బా ఎలా చెప్పొచ్చు అంటే ఇంకా గోల్డ్ కన్నా పెద్దది ఏది ఉంటుందో అదే అన్నమాట. అంత మంచి బంగారుమయమైన రోజులు ఈ పదిహేను రోజులు, వృధా చేసుకోకండి ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే. తర్వాత రెండో పాయింట్ ఇది ఏంటంటే మీరు జాగ్రత్త పడాల్సిన రాసులు, అవసరమైతే పరిహారాలు కూడా శాంతులు జపాలు చేసుకుంటేనే తప్ప మీకు గ్రోత్ అనేది కనపట్టలేదు. ఆ రాసులు ఏంటంటే కనుక మేషము, మిథునము, కన్య, వృశ్చికము, మకరము, మీనము. ఈ ఆరు రాసుల వాళ్ళు చాలా జాగ్రత్తగాను పరిహారాలు చేసుకోవడంతో పాటు ఆ ఇందాక అనుకున్నట్టుగా జాగ్రత్తగా ఉండడము, స్తబ్దుగా ఊరుకోవడము, సంయమనం పాటించుకోవడము, ఇలాగ ఈ పదిహేను రోజులు కనుక చేసినట్టయితే కనుక కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. పరిహారాలు పాటించుకునే వాళ్ళు పరిహారాలు చేసుకోండి. నమస్తే.